Hi friends, Hamali is a brand YouTube channel.
పోతున్నారు
మనం చేసేది బిగ్ బ్యాంగ్ అండి. ఫస్ట్ కింద రెండు కోటింగ్ అయిపోయింది, ఎడ్జ్ కట్టి కింద ఒక కోటింగ్, ఎడ్జ్ పైన ఇంకో కోటింగ్. ఇప్పుడు మనం చేసేది బిగ్ బ్యాంగ్ అండి. జీపీతోని ఇట్లా హోల్స్ మూసుకోవాలి మనం కెమికల్తోని, లేకపోతే లీకేజ్ అవుతుంది. తర్వాత మనం కలయి వేసుకోవాలండి. ఎస్బీఐ లాటెక్స్ ఏమో ఒక టూ లీటర్స్ బకెట్లో వేసుకొని ఇట్లా సిమెంట్ వేసుకొని కలయి వేసుకోవాలి ఇటు ఇటుక పైన. ఎందుకంటే ఫ్యూచర్లో మనం ఈ బిగ్ అనేది గట్టిగా ఉంటుంది, లీకేజ్ కాదు. అలా వేసుకోవాలండి. మంచిగా బ్లాక్గా మొత్తం ఇటుకలకు మొత్తం తడి తడిపేదాకా వేసుకోవాలండి. ఇట్లా బ్లాక్గా కనిపెట్టారు. తర్వాత మనం మాల్ కలుపుకోవాలి. ఇట్లా కొంచెం వాటర్ వాటర్ ఉండేలా కనిపి కలుపుకుంటే మనకే బెటర్ అండి. ఎందుకంటే కింద ఇటుక మాల్ మంచిగా లోపల పోతాయి అన్నట్టు, బాగా గట్టిగా ఉంటుంది. ఇక ఫ్యూచర్ ఇక ఎంత పలగొట్టినా కూడా పలగదు అన్నట్టు, లీకేజ్ కూడా కాదు మనకు. ఇలా ఇలా చేసుకొని వాటర్ వాటర్ వేసుకొని స్లోప్ ఇచ్చుకోవాలి నైన్ డ్రాప్కి. అట్లా మనం లెవెల్ చేసుకొని మంచిగా నీట్గా కండే ఇక్కడ కట్ కాకుండా కండే తీసుకోవాలండి. ఎందుకంటే నైన్ డ్రాప్ పోవాలి కదా వాటరు. అలా వేసుకొని
బంద్ చెయ్యి.
కింద అది వస్తుంది.
అలా చేసేసి స్లోప్ అయినా అండి. ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత ఇట్లా నీళ్ళు కింద వెళ్ళిపోద్ది, మంచిగా నీట్గా స్మూత్గా అయిపోద్ది మనకు.
గ్రిప్పు మంచిగానే ఉన్నది కానీ నచ్చలే నాకు.
తర్వాత ఎస్బీఐ లాటెక్స్ ఏమో కెమికల్ పౌడర్ సిమెంట్ వేసుకొని కలుపుకోవాలండి మనం.
సరే.
ఇట్లా స్మూత్ కావాలి మనం, ఎక్కడ గరుకు గరుకు రాకుండా స్మూత్గా వేసుకోవాలి.
ఎట్లా చేయవచ్చు గ్రిప్పు? సరే.
అలా మంచిగా ఒక్కొక్క జగ్గు వేసుకొని మళ్ళీ వేసుకోవాలి, ఆగమాగం చేయకండి. అలా వచ్చేసి ఇట్లా చేసినాక తర్వాత ఇక లాస్ట్ ఫినిష్ అండి. ఇక ఒక టూ డేస్ క్యూరింగ్ చేసుకుని తర్వాత టైల్స్ వేసుకోవచ్చు మనం. మీరు చూస్తున్నారు Hamali is the brand YouTube channel, subscribe చేసుకోండి అండి. Bye friends.